Hi, hello, welcome to RRR collections. అందరూ బాగున్నారా? ఈరోజు మన RRR కలెక్షన్లో శ్రావణమాసం న్యూ స్టాక్ అయితే వచ్చేసిందండి. ఫస్ట్ కనుక మన కలెక్షన్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుందండి, అది ఆన్ చేసి పెట్టుకుంటే మనం పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. సో వెంటనే మీరు చూడొచ్చు. అండ్ అలాగే కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఈ శారీ డీటెయిలింగ్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి వామ్ సిల్క్ అనేది ఉంటుందండి. చాలా చాలా కంఫర్ట్ ఫీల్. అండ్ మన దగ్గర ఈ శారీస్ చాలా చాలా క్రేజ్ శారీస్ అండి, చాలా సూపర్గా ఉంటాయి. అండ్ ఇప్పుడు మిడిల్లో అంతా కూడా మనకి వివింగ్ది చాలా నక్లీస్ డిజైన్ లాగా చాలా సూపర్గా ఉంటుంది. డిజైన్ చూసుకోండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా కలర్స్ కూడా అండి, డార్క్ కాంబినేషనే ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా చాలా సూపర్గా ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ శారీస్ కనుక మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కనుక కలెక్షన్ చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని అప్డేట్స్ చూడాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో watsapp link ఉంటుంది, జాయిన్ అవ్వండి. Thank you.